సో అలాంటి నాయకుడు పార్టీ ప్రయోజనాల కొరకు పక్కకు జరిగాడు. పక్కకు జరిగితే మిగిలింది ఏంటి? కర్మ మిగిలింది. సో వర్మకు కర్మ మిగిలిన తర్వాత వర్మ ఏం చేయాలి నెక్స్ట్ టైం? సో ఆయనకు అవకాశం లేదు కనుక కాము ఉంటున్నాడు. అవకాశమే వచ్చినప్పుడు ఆయన ఆయన సంగతి ఆయన ద్వారా ఆయన చూసుకుంటాడు, ఇంకో మార్గం లేదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ద్వారా చంద్రబాబు నాయుడు చూసుకున్నాడు, వర్మ ద్వారా వర్మ ఎందుకు చూసుకోడు? మీకు చంద్రబాబు బాలినేని పార్టీ కూటమిలోకి వచ్చినప్పుడు దామచర్ల జనార్దన్ ఎందుకు పోడేటు? సో అందువల్ల అధినాయకత్వం తమ ప్రయోజనాల కొరకు నా కింది స్థాయి నాయకుల ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నప్పుడు కింది స్థాయి నాయకులు కూడా తమకు అవకాశాలు వచ్చినప్పుడు పక్క జరుగుతున్నారు. ఇది రెండవది. మూడవది ఏంటంటే ప్రజలు ఏమైనా చేదరించుకుంటున్నారా? ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి మారితే ఓట్లేస్తలేరా? 10 సార్లు పార్టీ మారినా ఓట్లేస్తున్నారు. ఇక ప్రాబ్లం ఏంటి? సో ఘోరంగా పార్టీలు మారిన వాళ్ళకు కూడా ప్రజలు ఎన్నుకుంటున్నారు కదా. ప్రజలు ఎక్కడైనా పార్టీలు మారడాన్ని శిక్షిస్తున్నారా? మీరు ప్రజలను అడిగారు ఎందుకు శిక్షిస్తున్నారు? ఏ పార్టీ అయితే సార్, ఏ రాయి అయితే తలకాయపల కొట్టుకోవడానికి? అక్కడ చంద్రబాబు నాయుడు వేరు, జగన్ వేరు, కన్నా కిందంత ఒకటే కదా. నిన్నటిదాకా బాలినేని శ్రీనివాసరెడ్డి అవినీతిపరుడు, నేడు ఆయన కూటమి నాయకుడు. సో నిన్నటిదాకా అవినీతి పరులు ఇవాళ మంచోళ్ళు అవుతారు కదా. నిన్నటిదాకా విజయసాయిరెడ్డి అవినీతిపరుడు, A1 A2. ఇవాళ చూడండి ఒక 4 రోజుల తర్వాత ఆయన మీకు చంద్రబాబు నాయుడు పక్కన కనబడకపోతే చూడండి, నా నమ్మకం. I may be right, I may be wrong, but most probable position is Chandrababu Naidu జనంలో పవన్ కళ్యాణ్ మధ్య విజయసాయిరెడ్డి కనబడతాడు. ఎందుకు కనబడతాడు? బీజేపీలో ఏరిండి అనుకోండి, కనబడకపోతే తప్పుతుందా? సో ఆటోమేటిక్గా కనబడుతుంది. అప్పుడు ఏమవుతుంది? నిన్నటిదాకా A2, ఇవాళ ఏమవుతాడు? B2 అవుతాడు. సో ఇలా ప్రజలు కూడా ఏం చేయాలి మరి? ప్రజలు సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుండి విజయసాయిరెడ్డి అవినీతిపరుడు, బీజేపీలో ఉంటే అవినీతిపరుడు కాదా? బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీలో ఉంటే అవినీతిపరుడు, జనసేనలో ఉంటే కాదా సార్? మరి ఎవడైతే సార్ మాకు అని వాళ్ళు అంటున్నారు. మాకు ఎవరు 2000 3000 ఎవరితో వాళ్ళకని. సో ఎక్కడ ఎవరిది? ఇక నాలుగవది, చట్టం ఏమైనా చేయగలుగుతుందా? చట్టం గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తేనే ఏం చేయలేకపోతుంది. చట్టం, న్యాయ వ్యవస్థ, మన వ్యవస్థలన్నీ ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి. పార్టీ బీఆర్ఎస్ తరఫున గెలిచిన దానం నాగేందర్ కాంగ్రెస్ తరఫున ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ తరఫున గెలిచిన వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రులు, వైసీపీ తరఫున గెలిచిన వాళ్ళు టీడీపీ ప్రభుత్వంలో గతంలో మంత్రులు. ఇంత ఓపెన్గా జరుగుతున్నా కూడా వ్యవస్థలు ఏం చేయగలుగుతున్నాయి? చూటుకో ఫిరాయింపు నిరోధక చట్టం బహిరంగంగా ఉల్లంఘన జరుగుతున్నా ఎవడు ఏమీ చేయలేని పరిస్థితి. ఇంతకన్నా ఏముంటుంది? అందువల్ల రాజకీయ పార్టీలు అవకాశాలు ఉన్నప్పుడు ఉంటారు, అవకాశాలు ఉన్నప్పుడు వెళ్ళిపోతారు. మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు అన్న మళ్ళీ వస్తలే అన్న కొద్దిగా ఇట్లా బయటికి పోయేస్తా అని వైసీపీకి పోయి నుంచి వెళ్ళిపోయే వాళ్ళంతా జగన్కు చెప్పేపోతారు సగం మంది, 100కి 70-80% మంది. పైకి ప్రెస్ కాన్ఫరెన్స్ ఇట్లా స్టేట్మెంట్లు ఇస్తారు. కానీ నా నమ్మకం విజయసాయి రెడ్డి కూడా జగన్కు చెప్పే పోయాడు, నేనేం చేయలేనన్నా, చాలా ఒత్తిడి వస్తుంది నాకు సిబిఐడి కేసులు వస్తున్నాయి, నేను చాలా ఇబ్బందిగా ఉందన్నా, ఏమైనా అవకాశం ఉంటే అక్కడ నుండి కూడా నీ సంగతి చూసుకుంటలే అంటే పోయే మరి ఏం చేస్తావు పోయిరా అని చెప్పి నమస్తే మళ్ళీ కలుద్దాం అనుకుంటే పోయేస్తారు. సో జరిగేది అదే. ఇప్పుడు టీడీపీలో ఎంపీలు బీజేపీలో చేరలేదా? చేరిన తర్వాత పర్యవసానం ఏమైంది? టీడీపీ బీజేపీ కలిసే తప్ప ఏమైనా జరిగినాయా? తమ రాజ్యసభలో తెలుగుదేశం పక్షాన్ని బీజేపీ విలీనం తీసుకుంటే చంద్రబాబు నాయుడు బీజేపీ కోపం ఉండాలి కదా, ఎక్కడుంది? పొత్తు పెట్టుకున్నాడు కదా. నిజంగా చెప్పాలంటే తన పార్టీ ఎంపీలను లాక్కొని తన పార్టీని చీల్చి పార్లమెంటరీ పార్టీని రాజ్యసభలో తన పార్టీ ఉనికి లేకుండా చేశారు. ఒక్కరిని మిగిలిచ్చారు కదా, రవీంద్ర కుమార్, కనకమేడల రవీంద్ర కుమార్ ఒక్కరే మిగిలాడు. మరి ఎంత కోపం ఉండాలి బీజేపీ అయినా? కోపం ఎక్కడ?